Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Vikram అక్షరాన్ని తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు. చాలా పాష్గా ఉన్న ఆ రెస్టారెంట్ చూసి బెరుగ్గా విక్రమ్ చేతిని పట్టుకుంది. ఆమె చేతిని పట్టుకుని తను బుక్ చేసిన క్యాబిన్కి తీసుకెళ్లాడు. చుట్టూ గ్లాస్ వాల్, వాటిని మూసి ఉన్న వైట్ కర్టన్స్, రూమ్ మధ్యలో ఒక రౌండ్ టేబుల్, టేబుల్పై రెడ్ కలర్ క్లాత్ కప్పి మిడిల్లో రెడ్ రోజెస్ ఫ్లవర్స్తో నిండి ఉన్న ఫ్లవర్ వాజ్. ఆ రూమ్ అక్కడక్కడ సైడ్ అమర్చిన క్యాండిల్స్ వెలుతురుతో ఆ క్యాబిన్ చాలా అందంగా ఉంది. విక్రమ్ చేతిని వదిలి మొత్తం తన పెద్ద కళ్ళతో ఆశ్చర్యంగా చూస్తుంది. ఆమె కళ్ళలో వచ్చిన మెరుపు చూసి తన అరేంజ్మెంట్స్ అక్షరాకి నచ్చాయని తృప్తిగా ఫీల్ అయ్యాడు విక్రమ్. అక్షర చేతిని పట్టుకొని తీసుకువెళ్ళి చైర్ వెనక్కి లాగి ఆమెను కూర్చోబెట్టాడు. తర్వాత తను ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో అక్కడ పెట్టి వెళ్ళిపోమ్మని తనే వడ్డించాడు అక్షరాకి. మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను అని లేస్తుంటే ముందు నువ్వు తిను అంటూ అని అక్షరాకి ఫీడ్ చేశాడు. మొత్తం నాకే పెడుతున్నారు, ఇంత తింటే నేను నడవలేను అంది. నువ్వు నడవడం ఎందుకు, కావాలంటే నేను నిన్ను ఎత్తుకొని తీసుకెళ్తాను అన్నాడు చిలిపిగా. చిన్నగా నవ్వుకొని మొహం పక్కకి తిప్పేసింది. అక్షర వద్దనే వరకు పెడుతూనే ఉన్నాడు. చివరికి పెరుగుతో కొంచెం రైస్ పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. మీరు తినరా అని అడిగింది హ్యాండ్ వాష్ చేసుకోవడంతో. అక్షరాని తన ఒడిలో కూర్చోబెట్టుకుని నువ్వు తినిపించు అన్నాడు. అందుకేనా ముందు నాకు పెట్టేశారు అని అడిగింది. అవును, నువ్వు ఇప్పుడు దొరికావు, మళ్ళీ ఎప్పుడు నన్ను కరుణిస్తావో. ఎలాగో పెళ్ళి అయ్యేంత వరకు నీకు నాకు కలుసుకునే అవకాశం మీ అన్నయ్యలు ఇచ్చేలా లేరు, అందుకే దా పెట్టు అంటూ నోరు చాపాడు. అక్షర పెడుతుంటే విక్రమ్ ఎక్కువగానే తినేశాడు. విక్రమ్ కూడా మార్నింగ్ నుండి సరిగ్గా తినక ఇప్పుడు అక్షర పెడుతుంటే ఇంకా ఎక్కువ ఆకలి వేసింది. ఆమె పెడుతుంటే తినేశాడు. తినడం పూర్తయిన తర్వాత అక్షరాన్ని తీసుకొని అక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఎవరూ లేని ప్లేస్లో కారు ఆపాడు. ఇక్కడెందుకు ఆపారు, ఇంటికి వెళ్ళిపోదాం అంది. వెళ్దాంలే, మళ్ళీ ఎంగేజ్మెంట్ వరకు నిన్ను చూడడానికి కుదరదు కదా, నువ్వు వెళ్ళిపోదాం అంటే చెప్పు అన్నాడు. పర్వాలేదు, కాసేపు ఉందాం అంది. దాంతో అక్షరాన్ని కార్ బ్యానెట్పై కూర్చోబెట్టి విక్రమ్ తన పక్కన కూర్చున్నాడు. చంద్రుడు లేకపోయినా ఆకాశంలో చుక్కలు మెరిసిపోతుంటే వాటిని చూస్తూ ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. గాలి చల్లగా వీస్తుంటే అక్షరాన్ని ఇంకా దగ్గరికి అదుముకొని గలగలా మాట్లాడుతున్న అక్షరా వైపే చూస్తున్నాడు. ఈ క్షణం ఎంతో నచ్చింది అతనికి. కాలం ఇక్కడే ఆగిపోతే బాగుండు అనిపించింది. మళ్ళీ అంతలోనే నో, ఇక్కడితో ఆగిపోకూడదు, అభి నేను పెళ్లి చేసుకోవాలి, లైఫ్ స్టార్ట్ చేయాలి, అభిలా ఉండే బేబీ తన జీవితంలోకి రావాలి అనుకున్నాడు. అక్షర మాత్రం విక్రమ్ షర్ట్ బటన్స్తో ఆడుతూ అతనితో ఏవో కబుర్లు చెబుతుంటే విక్రమ్ ఓపికగా వింటూ ఊకొడుతున్నాడు. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి కారుని గుద్దుకుంది.
అక్షర విక్రమ్ నుండి లేచి ఆ అమ్మాయి వైపు చూసింది. చాలా నాసిరకం డ్రెస్ వేసుకుని ఉంది. మనిషి కూడా చాలా సన్నంగా కనిపిస్తుంటే ఎవరైనా బెగ్గరేమో అనుకుంది. ఆమె అవతారం చూసి కార్ని గుద్దుకున్న అమ్మాయి సార్ కాపాడండి సార్ అంటూ ఎదురుగా చూసి షాక్ అయ్యింది. ఆ అమ్మాయి అమూల్య. విక్రమ్ అభిని చూసి షాక్ అయ్యింది అమూల్య. అభి విక్రమ్ హెల్ప్తో కార్ దిగి ఎవరండి మీరు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు అని అడిగింది. అభి తనెవరో తెలియనట్టు మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయింది అమూల్య. అప్రయత్నంగా విక్రమ్ వైపు చూస్తే ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఆమెనే చూస్తున్నాడు సూటిగా. అమూల్య తడబడుతూ చూపు తిప్పేసింది. మిమ్మల్ని అడుగుతుంటే ఏం మాట్లాడరేంటి అని మళ్ళీ అడిగింది అక్షర. అది నేను పని పూర్తి చేసుకుని వస్తుంటే కొందరు నా వెంట పడ్డారు. దూరం నుండి మిమ్మల్ని చూసి కాపాడమని మీ దగ్గరికి ఫాస్ట్గా వచ్చాను అంది. అభి తనని ఎవరో అన్నట్టు మాట్లాడుతుంటే అభినే వింతగా చూస్తూ చెప్పింది. అవునా, ఎవరూ లేరే అనగానే అమూల్య వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో నిజంగానే నా వెంట పడ్డారు అంది విక్రమ్ సూటిగా చూస్తున్న చూపులకి భయపడుతూ. అక్షర రా వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది అంటూ అక్షర భుజం చుట్టూ చేతులు వేసి తీసుకెళ్తుంటే విక్రమ్ గారు పాపం ఆ అమ్మాయి ఇంత రాత్రిపూట ఇంటికి ఎలా వెళ్తుంది, ఆ అమ్మాయిని ఇంటి దగ్గర దింపేసి వెళ్ళిపోదాం అంది అక్షర. నువ్వు ఆర్డర్ వెయ్యాలి కానీ ఏదైనా ఓకే రమ్మని చెప్పు అన్నాడు. అక్షర అమూల్య దగ్గరికి వెళ్ళి రండి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం అంది చిరునవ్వుతో. అభిని పట్టుకొని అక్షర అంటున్నాడేంటి అని షాకింగ్లో ఉన్న అమూల్య అక్షర కదపడంతో తేరుకొని పర్వాలేదు నేను వెళ్తాను అంటుంటే చాలా రాత్రి అయ్యింది, ఇప్పుడు ఒంటరిగా ఏం వెళ్తారు, రండి డ్రాప్ చేస్తాం అని అమూల్య బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి అక్షర వెళ్ళి విక్రమ్ పక్కన కూర్చుంది. విక్రమ్ కార్ స్టార్ట్ చేశాడు. అక్షర వెనక్కి తిరిగి మీ ఇల్లు ఎక్కడో చెప్తే ఆయన తీసుకువెళ్తారు అంది. అమూల్య ఇబ్బందిగా ఒక అడ్రస్ చెప్పింది. విక్రమ్ ఒక కన్నింగ్ నవ్వు నవ్వి ఆ ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు. అతని నవ్వు అమూల్య ఫ్రంట్ మిర్రర్లో నుండి చూసింది. మీరు ఎక్కడ పని చేస్తారు అని అడిగింది అక్షర. ఇక్కడ దగ్గరలో చిన్న రెస్టారెంట్ ఉంది, అందులో క్లీనర్గా వర్క్ చేస్తాను అంది ఇబ్బందిగా. క్లీనర్గానా, మీరు చదువుకోలేదా అని అడిగింది. చదువుకున్నాను అని ఎంత చదివిందో చెప్పింది. ఏంటి మీకన్నా తక్కువ చదివి చదివినా నేను మాల్లో వర్క్ చేశాను, మీరు ఎక్కువ చదువుకొని రెస్టారెంట్లో క్లీనర్గా చేయడం ఏంటి, మంచి జాబ్ వస్తుంది కదా అంది. వస్తుంది, కానీ నేను ఏ కంపెనీలోకి వెళ్ళినా నాకు జాబ్ ఇవ్వడం లేదు అని విక్రమ్ని చూస్తూ చెప్పి అందుకే ఈ వర్క్ చేస్తున్నాను అంది. అయ్యో అని విక్రమ్ వైపు చూస్తే తను చెప్పిన ప్లేస్ వచ్చింది అన్నాడు. ఆ ఏరియా చూస్తుంది, చాలా మురికిగా ఉంది, అక్కడున్నవన్నీ గుడిసెలు, మీరు ఇక్కడ ఉంటున్నారా అని అడిగింది. అవును, హెల్ప్ చేసినందుకు thanks అని చిరునవ్వుతో చెప్పి కార్ దిగి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంది అమూల్య. వెళ్తున్న అమూల్యని బాధగా చూస్తుంది అక్షర.
కార్ స్టార్ట్ చేస్తున్న విక్రమ్తో, ఏమండి పాపం కదా ఆ అమ్మాయి అంది. కొన్ని చేసిన పాపాలకి శిక్షలు పడతాయిరా, మనం ఏం చెయ్యలేం అన్నాడు. ఆ అమ్మాయి చదువుకుంది అంటుంది కదా, మీరు ఒక మంచి ఉద్యోగం ఇవ్వచ్చు కదా అంది. మంచి జీవితాన్ని స్వార్థంతో కాలదనుకున్నారు, ఇక వాళ్ళకి మంచి ఉద్యోగం ఎందుకు అని కార్ రివర్స్ చేశాడు. మీరు చెప్పేది నాకు అర్థం కాలేదు అంది బిక్కమొహంతో. ఆ టాపిక్ వదిలేయ్, మన ప్రైవసీలో వేరే వాళ్ళ విషయం ఎందుకు చెప్పు అంటూ అక్షర చేతిని కిస్ చేశాడు. విక్రమ్ భుజంపై తలను పెట్టుకుని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. క్షణంలోనే నిద్రపోయిన అక్షరాన్ని తనపై అడ్జస్ట్ చేసుకుని స్లోగా డ్రైవ్ చేసుకుంటూ రుద్ర ఫ్లాట్ ముందు కారు ఆపాడు. కారు ఆగినా ఆమె నిద్ర నుండి లేవలేదు. అమాయకమైన మోమును చూస్తూ, నీకు గతం గుర్తు ఉండి ఉంటే ఆ అమూల్య లైఫ్ ఇదివరకులా మార్చేసేదానివి, అంత మంచిదానివి నువ్వు అనుకొని నుదుటిన ముద్దు పెట్టుకొని ఆమెను ఎత్తుకొని రుద్ర ఫ్లాట్కి తీసుకెళ్లాడు. రుద్ర ఫ్లాట్ ముందు నిలబడి డోర్ బెల్ కొట్టగానే కాసేపటికి రుద్ర డోర్ ఓపెన్ చేశాడు. నిద్రపోయిందా అని అడిగాడు రుద్ర. హా అని అక్షరాన్ని ఆమె రూంలో పడుకోబెట్టి తల నిమిరి బయటికి వచ్చేశాడు. నువ్వేంట్రా అలా ఉన్నావ్ అని అడిగాడు రుద్ర. దాంతో అమూల్య కనిపించిన విషయం చెప్పాడు. ఆవిడగారు ఎలా పోతే ఏంటి, అసలు తన లైఫ్ ఇలా అవ్వడానికి కారణం మనమే కదా, ఇంకెందుకు నువ్వు సాడ్గా ఉండడం అని అడిగాడు రుద్ర. ఆ అమూల్య లైఫ్ గురించి నేనేమీ ఫీల్ అవ్వడం లేదు, తనని ఎంత కష్టపెట్టారు, అయినా దాని గురించి జాలిపడుతుంది అభి అన్నాడు. వదిలేరా, తనకి గతం గుర్తులేదు కదా, అందుకే జాలిపడి ఉంటుంది అన్నాడు రుద్ర. గతం గుర్తులేదు కాబట్టే జాలిపడి వదిలేసింది, గుర్తుంటే ఆ అమూల్య లైఫ్ ఇదివరకులా మార్చేసేది నీ చెల్లి, నీ చెల్లి మంచితనం గురించి తెలుసు కదా అన్నాడు నవ్వుతూ. నిజమే అన్నాడు రుద్ర కూడా. సరే నేను వెళ్తాను, నా భార్య జాగ్రత్త అనేసి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. విక్రమ్ అక్షర వెళ్ళిపోయిన తర్వాత అమూల్య కొద్ది దూరంలో ఉన్న తమ ఇంటికి వెళ్ళింది. ఆరు బయట ఉన్న నులక మంచంపై కూర్చొని చీర కొంగుతో విసురుకుంటూ అమూల్య రావడం చూసి శ్రీలక్ష్మి ఫాస్ట్గా అమూల్య దగ్గరికి వెళ్ళి, వచ్చావా, తినడానికి ఏం తెచ్చావు ఈరోజు అని అమూల్య చేతుల వంక చూసింది. ఏం తేలేదు అమ్మా, దారిలో నలుగురు నా వెంట పడ్డారు, వాళ్ళ నుండి తప్పించుకోవడానికి పరిగెడితే తెచ్చిన ఫుడ్ చేజారిపోయింది అంది. అవునా, నీకేం కాలేదు కదా అని కంగారుగా అడిగింది. లేదమ్మా, తినడానికి ఏమైనా ఉందా? ఎక్కడ ఉందే, నువ్వు తెస్తున్నావ్ అని వండడం లేదు కదా, పైగా బియ్యం కూడా నిండుకున్నాయి, ఈరోజు తెమ్మని చెబితే మీ నాన్న తాగి పడిపోయాడు అంది విసుగ్గా. నేలపై దొర్లుతున్న తండ్రిని చూసి, అమ్మా నీకొకటి చెప్పాలి అని అభిని చూసిన విషయం చెప్పింది. ఏంటి, ఆ మొదనష్టపుది బ్రతికే ఉందా, చచ్చిపోయింది అన్నారు అంది. ఏమో తెలీదు అమ్మా, ఇప్పుడు అది విక్రమ్తోనే ఉంది.
మన బ్రతుకులు దానివల్లే ఇలా అయ్యాయి. అదేమో మొగుడితో సంతోషంగా ఉంటుందా అని అభిని తిడుతుంటే, అమ్మా ఆపు, మన జీవితం ఇలా మురికిగా మారడానికి కారణం అభి కాదు, మన లైఫ్ మనమే నాశనం చేసుకున్నాం. అంటే ఏంటే, మన జీవితం మనమే ఇంత దారుణంగా చేసుకుంటామా అని కోపంగా అడిగింది. అమ్మా ఒక్కసారి నువ్వే ఆలోచించు, చిన్నప్పటి నుండి అదే పని చేసి మనల్ని పోషించింది. నాన్న జైల్లో ఉన్న మంచి తిండి బట్టలు లోటు లేకుండా మన లైఫ్ సాగింది అంటే దానివల్లే. కానీ మనం దానికి సరైన తిండి బట్టలు ఇవ్వలేదు. అయినా అది మనల్ని ఒక్క మాట అనేది కాదు. దాన్ని ఇంతలా హింసించేది కాకుండా ఒక ముసలోడికి ఇచ్చేయాలి అని నాన్న ప్లాన్ వేస్తే మనం ఆపకుండా ఒత్తాసు పలికాం. దాని విషయంలో ఇన్ని పాపాలు చేసినా మనకి ఇంతకంటే ఎక్కువ శిక్ష పడాల్సిందే. కానీ విక్రమ్ మనల్ని ఇలా అయినా బ్రతకమని వదిలేశాడు. ఇక నుండి అయినా దాన్ని మాటలు అనకుండా ఆపు అని విసురుగా చెప్పి స్నానానికి వెళ్ళింది. నువ్వెన్ని చెప్పినా మన బ్రతుకులు ఇలా అవ్వడానికి కారణం అదే. మనం తినడానికి కష్టపడుతుంటే అది రాని భోగం అనుభవిస్తుంది అని అభిని తిట్టుకొని తాగి నేలపై దొర్లుతున్న భర్తను చూసి నిట్టూర్చింది. అమూల్యకి మూడేళ్ల శిక్ష పూర్తవకుండానే బయటకు తీసుకొచ్చాడు విక్రమ్. కారణం, అమూల్య జైల్లో మూడు పూటలా తింటూ నీడ పట్టున ఉంటే శిక్ష పడినట్టుగా ఫీల్ అవ్వలేదు. అందుకే ఆమెతో పాటు అమూల్య తండ్రిని కూడా విడిపించాడు. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు చేతిలో పైసా లేకుండా చేసి ఎక్కడికి వెళ్ళినా జాబ్ లేకుండా చేశాడు. ఇంతకు ముందు వాళ్ళు ఉండే ఇల్లు కూడా లేకుండా చేసి అమూల్య ఫ్యామిలీని రోడ్డు మీదకు పడేశాడు. జైల్లో ఉన్నంతకాలం ఎప్పుడు బయటికి వద్దాం అని చూసిన అమూల్య ఫాదర్ బయటికి వచ్చిన తర్వాత మారిపోయిన లైఫ్ చూసి దీనికంటే జైలు బెటర్ అనుకున్నారు. అభి ఎంత కష్టపడినా ఆమెకు కడుపు నిండా తిండి ఉండేది కాదు, కట్టుకోవడానికి సరిగ్గా బట్టలు ఉండేవి కావు. అందుకే అమూల్యకి ఆమె తల్లి తండ్రికి అభి అనుభవించిన లైఫ్ గిఫ్ట్గా ఇచ్చి వాళ్ళకి తగిన శిక్ష వేశాడు Vikram. Next day morning Vikram అక్షరాకి call చేసి కాసేపు మాట్లాడి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇటు రుద్ర, ఉల్లాస్ కూడా ఆఫీస్కి వచ్చారు. అందరూ ఉల్లాస్ వైపు చూస్తుంటే ఏంటి చూస్తున్నారు, మీ పనులు చూసుకోండి అని గదమగానే వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు స్టాఫ్ అంతా. ఉల్లాస్ విక్రమ్ క్యాబిన్కి వెళ్ళాడు. ఫేస్ షేపులు మారిపోయిన ఉల్లాస్ని చూడగానే రుద్ర షాక్ అయ్యి, రే ఏంట్రా నీ అవతారం, ఎవరు కొట్టారు అని అడిగాడు. ఇంకెవరు, నా పెళ్ళాం కొట్టింది అని ఏడుపు మొహంతో. ఏంటి సింధు కొట్టిందా? తను ఎంత సాఫ్ట్గా ఉంది, తను కొట్టిందంటే నమ్మలేకపోతున్నాను అన్నాడు రుద్ర. నేను సాఫ్ట్ అనుకున్నాను, కానీ అది కరాటీలో బ్లాక్ బెల్ట్ అంట. ఏంటి బ్లాక్ బెల్ట్నా? అసలు నువ్వు తన చేతిలో తన్నులు తినేంత ఏం చేశావు అని అడిగాడు.
దాంతో జరిగింది చెప్పాడు. అయితే నీకు ఇలా జరగాల్సిందే అన్నాడు రుద్ర. రేయ్ నువ్వు కూడానా అన్నాడు ఏడుపు మొహంతో. సరే ఏడవకు, అసలు తనకి ఆ విషయం ఎలా తెలిసింది అని అడిగాడు. ఇంకెవరు ఉన్నాడుగా, వీడే నా గురించి సింధుకి తెలిసేలా చేశాడు. నిన్న వీడు నవ్వడం చూసే నాకు డౌట్ కొట్టింది అన్నాడు విక్రమ్ వైపు పళ్ళు నూరుతూ చూస్తూ. అప్పటి వరకు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న విక్రమ్ వేలు విరుస్తూ, అవును నేనే చెప్పాను, ఇంకొకసారి అభికి నాకు మధ్యలో వచ్చావనుకో, ఇప్పుడు నిజం చెప్పి కొట్టించాను, ఈసారి అబద్ధం చెప్పి నమ్మేలా చేసి కుమ్మించేస్తా, ఓకేనా అన్నాడు కూల్గా. బాబు బుద్ధొచ్చింది నీకు, నీ వైఫ్ మధ్యలోకి చచ్చినా రాను, నీకు దండం అంటూ రెండు చో చేతులు జోడించాడు. గుడ్, వెళ్ళి వర్క్ చూసుకోండి అని చెప్పడంతో ఉల్లాస్ రుద్ర తన క్యాబిన్స్కి వెళ్ళిపోయారు. వన్ వీక్ గడిచిపోయింది. విక్రమ్ అక్షర కోసం బోటెక్కి వెళ్ళి ఎంగేజ్మెంట్కి డ్రెస్, శారీ డిజైన్ చేయించాడు. వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ రెడీ చేయించి వాటన్నిటినీ అక్షరాకి పంపించాడు. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఎంగేజ్మెంట్ కోసం ఆనంద నిలయం పూలతో అలంకరించారు. గార్డెన్లో స్టేజ్ ఏర్పాటు చేసి ఫ్రెష్ ఫ్లవర్స్తో స్టేజ్ మొత్తం అలంకరించారు. వచ్చిన గెస్ట్లు కూర్చోవడానికి చైర్స్, టేబుల్స్ అరేంజ్ చేశారు. వచ్చిన గెస్ట్ల కోసం సాఫ్ట్ డ్రింక్తో welcome చెబుతున్నారు మెయిడ్స్. ఎంగేజ్మెంట్ ఈవినింగ్ కాబట్టి లైట్స్తో గార్డెన్ మొత్తం మెరిసిపోతుంది. ఇంకొక వైపు తెలుగు వంటలు, ఫుడ్ సెక్షన్ నిండిపోయింది. ఎంగేజ్మెంట్ అరేంజ్మెంట్స్ విజయ్ గారు, క్రిష్ దగ్గరుండి చూసుకుంటున్నారు. శ్రీనిధి పార్లర్ నుండి ఇద్దరు అమ్మాయిల్ని పిలిపించింది అక్షరాన్ని రెడీ చేయడానికి. వాళ్ళు మధ్యాహ్నం వచ్చి అక్షరాన్ని రెడీ చేయడం స్టార్ట్ చేశారు. పట్టుచీర కట్టి విక్రమ్ సెలెక్ట్ చేసిన టెంపుల్ జ్యువెలరీ అలంకరించి జడ వేశారు. మేకప్ ఎక్కువగా వేయకుండా పై పై మెరుగులు దిద్ది వదిలేశారు. శ్రీనిధి సింధు పట్టు చీరలు కట్టుకొని రెడీ అయితే గౌరీ షిఫాన్ శారీ కట్టి దానికి తగ్గ సింపుల్ జ్యువెలరీ వేసుకుని రెడీ అయింది. అందరూ రెడీ అయిన తర్వాత ఆనంద నిలయంకి స్టార్ట్ అయ్యారు. రూమ్లో రెడీ అవుతున్న విక్రమ్ దగ్గరకు వచ్చారు విజయ్ గారు. విక్రమ్ ఆయన్ని చూసినా పట్టించుకోకుండా తన షేర్వాణి సరిచేసుకుంటూ అద్దంలో చూసుకుంటున్నాడు. విక్రమ్ వెనుక నిలబడి విక్రమ్ అని పిలిచారు. ఏంటి అని వెనక్కి తిరిగాడు ఫేస్ నార్మల్గా పెడుతూ. అది నీ ఎంగేజ్మెంట్ గురించి ప్రెస్కి చెప్పమంటావా అని అడిగాడు. ఒక్క సెకండ్ ఆలోచించి ఓకే, ప్రెస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని తిరిగి అద్దంలో చూసుకుంటున్నాడు. విక్రమ్ తనతో కోపంగా మాట్లాడకపోవడంతో హ్యాపీగా అనిపించి ఆయనకి తొందరలోనే విక్రమ్ తనతో నార్మల్గా మాట్లాడతాడు అని ఒక హోప్ కలిగింది ఆయనకి. సంతోషంగా ఆ రూమ్ నుండి బయటకు వచ్చి ప్రెస్కి కాల్ చేసి విషయం చెప్పాడు. చెప్పడం ఆలస్యం, ప్రెస్ మొత్తం అక్కడే వాలిపోయింది. ఇండియాలో number one ad film director and eligible బ్లా bachelor పైగా ప్లేబాయ్ అని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న సెలబ్రిటీ. అటువంటి వ్యక్తి పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరా అని ప్రెస్ మొత్తం వెయిట్ చేస్తుంది. అప్పుడే కార్ ఆనంద నిలయంలో ఆగింది. ముందుగా రుద్ర, శ్రీనిధి దిగి తర్వాత అక్షర వైపు డోర్ ఓపెన్ చేశారు. శ్రీనిధి రుద్ర మధ్యలో అక్షరాని చెరోవైపు పట్టుకొని తీసుకొస్తుంటే మీడియా మొత్తం అక్షర ముందు వాలిపోయింది. సడన్గా ప్రెస్ వచ్చి అటాక్ చేయడంతో అక్షర బెదిరిపోయింది. వాళ్ళు అక్కడితో ఆగకుండా ఆమెకు ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. రుద్ర, ఉల్లాస్ వారిస్తున్నా వాళ్ళు వినిపించుకోవడం లేదు. సెక్యూరిటీ ఆపుతున్నా ఆగడం లేదు. స్టే అవే ఫర్ హర్ అని కంగుమని మోగింది విక్రమ్ గొంతు. దాంతో అక్కడంతా సైలెంట్ అయ్యింది. అందరూ వెనక్కి తిరిగి చూశారు. విక్రమ్ రాయల్గా నడుచుకుంటూ వచ్చి మీడియాకి ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్షరా చేతిని పట్టుకుని మండపం దగ్గరకు తీసుకెళ్లాడు. విక్రమ్ ముందు నోరు ఎత్తే సాహసం అక్కడ ఎవరూ చేయలేకపోయారు. సైలెంట్ తమకి దొరికిన పిక్స్ తీసుకుంటున్నారు ప్రెస్. విక్రమ్ అక్షరాని తీసుకుని స్టేజ్ ఎక్కాడు. ముందుగా విక్రమ్ అక్షర చేత పూజ చేయించి క్రిష్, రుద్ర దంపతులు తాంబూలాలు మార్చుకున్నారు. తర్వాత విక్రమ్, అక్షర ఇద్దరు రింగ్స్ మార్చుకున్నారు. పెద్దలు ఆశీర్వదించిన తర్వాత అక్షర క్యారీ వ్యాన్లోకి వెళ్తే విక్రమ్ తన రూమ్కి వెళ్ళి డ్రెస్ మార్చుకున్నాడు. అక్షర విక్రమ్ తాళి కట్టకుండా లోపల అడుగు పెట్టకూడదు అని చెప్పడంతో క్యారీ వ్యాన్లో అక్షరాన్ని రెడీ చేశారు. క్రీమ్ కలర్ లెహంగా వేసుకుని వచ్చింది అక్షర. బ్యూటీషియన్ అక్షరాకి వేసిన జడ విప్పేసి హెయిర్ స్టైల్ సెట్ చేసి లీవ్ చేసి వదిలేసింది. లెహంగాపై మ్యాచింగ్గా bangles, ear rings, neck set అన్ని డైమండ్స్ తీసుకున్నాడు విక్రమ్. వాటిని వేసి మరొకసారి టచ్అప్ వేసి మళ్ళీ స్టేజ్పై తీసుకెళ్లారు. విక్రమ్ అక్షరాకి మ్యాచింగ్గా క్రీమ్ కలర్ సూట్ వేసుకుని ఆమె కోసం వెయిట్ చేస్తున్నాడు. అక్షర రావడంతో వచ్చిన గెస్టులు ఫొటోస్ తీసుకుని విష్ చేసి వెళ్ళిపోయారు. విష్ చేసిన అందరూ క్రిష్, రాధిక ఫుడ్ సెక్షన్ వైపు తీసుకెళ్లడం చూశారు. ఎందుకంటే పిలిచింది ఇంపార్టెంట్ గెస్టులను కాబట్టి. ప్రతి ఫంక్షన్లో ఉండే రొటీన్ ఫుడ్ కాకుండా తెలుగు వంటలు ఉన్నాయి అక్కడ. పులిహోర, గుత్తి వంకాయ కూర, బీరకాయ పికిల్, పప్పు, ఆవకాయ విత్ నెయ్యి, టమాటో రసం, స్వీట్కి బొబ్బట్లు. ఆ ఐటమ్స్ చూడగానే అందరి నోరు ఊరిపోయి డైటింగ్ పక్కన పెట్టి ఫుల్గా లాగించేశారు. గెస్ట్లు వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్, అక్షర కొన్ని స్టిల్స్ తీసుకున్నారు. విక్రమ్ డేవిడ్ని పిలిచి ఏదో చెప్పడంతో డేవిడ్ బాడీగార్డ్స్తో ప్రెస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కెమెరాస్ లాక్కున్నాడు. వాళ్ళు విక్రమ్, అక్షరావి చాలా పిక్స్ తీశారు. కేవలం విక్రమ్, అక్షర ఉన్న ఒక్క పిక్ ఉంచి మిగిలినవి డిలీట్ చేసేశాడు. వాళ్ళు తీసిన పిక్స్ డిలీట్ చేయడంతో నిరాశ పడడం తప్ప ఇంకేం చేయలేకపోయారు. ఉన్న ఒక్క పిక్ని సోషల్ మీడియాలో పెట్టి పెళ్లిపీటలు ఎక్కుతున్న యంగ్ డైరెక్టర్ అని టాక్ చేశారు.
ట్యాగ్ చేశారు. గంటలోనే లక్షల్లో వ్యూస్, వేలల్లో కామెంట్స్, లైక్స్తో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. విక్రమ్ అభిల పెళ్లి అని సోషల్ మీడియాలో వైరల్ అయింది. విక్రమ్ అంటే క్రష్ ఉన్న వాళ్ళు హార్ట్ బ్రేక్ అయిన సింబల్ పెడుతూ కామెంట్ చేస్తుంటే మరికొందరు వాళ్ళ పేరు బాలేదు అని కామెంట్ చేయడం మొదలుపెట్టారు. కానీ విక్రమ్ అవన్నీ పట్టించుకోలేదు. తనేమి పబ్లిక్ కోసం పెళ్లి చేసుకోవడం లేదు. అభి తన వైఫ్ అని అందరికీ తెలియాలి అని మాత్రమే అనుకున్నాడు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పంతులు గారు పెళ్లికి ముహూర్తం పెట్టారు. ఇరవై రోజుల్లో పెళ్లి పనులకి టైం సరిపోదు అని ఇంకొక డేట్ ఫిక్స్ చేయమని అడిగితే విక్రమ్ ఒప్పుకోలేదు. దాంతో ట్వంటీ డేస్కి పెళ్లి ఫిక్స్ చేశారు. నైట్ టెన్కి ఎంగేజ్మెంట్ పూర్తయింది. బంధువులు గెస్ట్లు వెళ్ళిపోయిన తర్వాత అభిని తీసుకుని వెళ్ళిపోయారు రుద్ర వాళ్ళు. పెళ్లికి ఎక్కువ టైం లేకపోవడంతో ఆ నెక్స్ట్ డే విఘ్నేశ్వర పూజ చేశారు పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి. పెళ్లి పనులు జోరు అందుకున్నాయి. అక్షర తరపున ఎవరూ లేకపోవడంతో విక్రమ్ తరపున బంధువులు ఏ ఒక్కరిని వదలకుండా పెళ్లి కార్డ్స్ పంపించారు. అన్నపూర్ణ గారు, విజయ్ గారు బిజినెస్ పీపుల్స్కి ఇన్విటేషన్ మెయిల్ ద్వారా పంపించడం క్రిష్ వంతు. అభికి చీరలు నగలు విక్రమ్ తీసుకుంటాను అని చెప్పడంతో మిగిలినవి కొనడం శ్రీనిధి, రుద్ర పడిపోయారు. విక్రమ్ పెళ్లి కొన్ని రోజులు ఉంది అనగా తనకున్న పెండింగ్ వర్క్ ఫినిష్ చేసేశాడు. పెళ్లి వారం రోజులు ఉంది. ఈ వారంకి సరిపడా పెళ్లి తంతులు ఉండడంతో వారం రోజులు సిటీలోనే పెద్దది ఫేమస్ అయిన కళ్యాణ మండపం మొత్తం బుక్ చేశాడు విక్రమ్. ఆ కళ్యాణ మండపంలో రూమ్స్ ఎక్కువగా ఉండడంతో బంధువులు వీళ్ళు స్టే చేయడానికి ఇబ్బంది లేకుండా పోయింది. ఆ నెక్స్ట్ డే విక్రమ్ అభిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేయడం కాబట్టి ముందు రోజు కళ్యాణ మండపంకి చేరుకొని ఈవినింగ్ హల్దీ చేయడానికి ఏర్పాట్లు చేశారు. బంతి చామంతి పూలతో మండపం డెకరేషన్ చేసి అక్షర విక్రమ్ కూర్చోవడానికి లోటస్ షేప్లో ఉన్న రెండు చైర్స్ పెట్టారు. పసుపు కలిపిన నీళ్లు పది బిందెల్లో నింపి వాటిపై గులాబీ రేకులు పరిమళం వెదజల్లే లిక్విడ్ కల్పించారు. అక్షర పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉన్న హాఫ్ శారీ వేసుకుంటే విక్రమ్ ఎల్లో కుర్తా వేసుకున్నాడు. వాళ్లతో పాటు అక్కడున్న అందరూ ఎల్లో డ్రెస్లో రెడీ అయ్యి హల్దీకి సిద్ధమయ్యారు. ముందుగా ఐదు మంది ముత్తైదువులు విక్రమ్ అక్షరాన్ని చైర్స్లో కూర్చోబెట్టి పసుపు గంధం మొహాలకి, చేతులకి, కాళ్ళకి రాశారు. తర్వాత అక్షంతలు వేసి ఆశీర్వదించారు. వాళ్ళు అయిన తర్వాత క్రిష్, రాధిక, ఉల్లాస్, సింధు, రుద్ర, శ్రీనిధి జంటలుగా వచ్చి పసుపు రాసి అక్షంతలు వేశారు. విజయ్ గారు ఉల్లాస్ పేరెంట్స్తో కూడా విక్రమ్ అక్షరాకి పసుపు రాశారు. అన్నపూర్ణ గారు, కాంతం గారు అక్షంతలు వేసి ఆశీర్వదించి ఒక పక్కన కూర్చొని చూస్తున్నారు. పసుపు రాయడం అయిన తర్వాత జల్లెడ విక్రమ్ అక్షర తలపై పెట్టి పసుపు కలిపిన నీళ్లు తలపై పోశారు. ఇలా ఒక్కొక్కరుగా జంటలుగా వచ్చి నీళ్లు పోశారు. ఫోటోగ్రాఫర్ కొన్ని ఫొటోస్తో విక్రమ్ అక్షరాన్ని పిక్స్ తీయడం అయిన తర్వాత హల్దీ షురు అయ్యింది. ఒకరిపై ఒకరు నీళ్లు పోసుకుంటూ విక్రమ్ అక్షరాన్ని కూడా తడిపేస్తుంటే విక్రమ్ అక్షర చెవుల్లోకి వాటర్ వెళ్లకుండా తన చేతులతో మూసేశాడు. అబ్బో అన్నారు ఉల్లాస్ రుద్ర ఒకేసారి. ఇక చాలు రుద్ర, శ్రీనిధికి కోల్డ్ చేస్తుంది, ఇక స్టాప్ చేయండి అన్నాడు విక్రమ్. మా చెల్లికి కోల్డ్ చేస్తుంది, నువ్వు వదిలితే తను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది అన్నాడు విక్రమ్ కౌగిల్లో ఒదిగి ఉన్న అభిని చూపిస్తూ. దాంతో అక్షరాన్ని ఒకసారి తేరిపార చూసుకొని వదిలాడు. విక్రమ్ వైపు ఒకసారి చూసి సింధు శ్రీనిధితో కలిసి వెళ్ళింది. రూమ్కి వెళ్ళిన తర్వాత హాట్ వాటర్తో తలస్నానం చేసి సింపుల్గా ఉన్న హాఫ్ శారీ కట్టుకుని వచ్చింది. అభి వచ్చేసరికి కాంతం గారు పనివాళ్లతో సాంబ్రాణి రెడీ చేయించి అభి తల ఆరేనంత వరకు వేశారు. నైట్ డిన్నర్ అయిన తర్వాత సింధు, శ్రీనిధి, గౌరీ, అక్షర, రాధిక ఒక రూమ్లో నిద్రపోయారు. విక్రమ్ రూమ్లో క్రిష్, ఉల్లాస్, రుద్ర సెటిల్ అయ్యారు. మిగిలిన వాళ్ళు తమకి ఇచ్చిన రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారు. Sindhu, Srinidhi, Radhika next day arrangement గురించి మాట్లాడుతున్నారు. అభి విండో దగ్గర నిలబడి విక్రమ్తో కాల్లో బిజీ. పెళ్లి తంతులో తప్ప వాళ్ళిద్దరూ ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకోకూడదని అన్నపూర్ణ గారు స్ట్రిక్ట్గా చెప్పడంతో కనీసం కాల్స్ మాట్లాడుకునే అవకాశం ఉందని సరిపెట్టుకున్నాడు విక్రమ్. ఎవరికి వాళ్ళు బిజీగా ఉండడంతో గౌరీ టెర్రస్ పైకి వెళ్ళింది. సెక్యూరిటీకి ఇంట్రడక్షన్స్ ఇస్తున్న డేవిడ్ గౌరీ టెర్రస్ పైకి వెళ్ళడం చూసి ఆమె వెనకే వెళ్ళాడు. చల్లటి గాలి వీస్తుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆకాశంలో కనిపిస్తున్న చుక్కల్ని చూస్తూ కళ్ళు మూసుకుంది. నిమిషం తర్వాత వెనక నుండి హత్తుకున్న ఫీలింగ్ కలిగి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. డేవిడ్ తనని వెనక నుండి హగ్ చేసుకుని కళ్ళు మూసుకున్నాడు. వదలండి, ఏం చేస్తున్నారు అని కంగారుగా అడిగింది. సారీ, ఏమనుకోకు, సార్ ఎంగేజ్మెంట్ రోజు నువ్వు శారీ కట్టుకున్నావు కదా, అప్పటి నుండి ఇలా ఒక్కసారి హగ్ చేసుకోవాలి అనుకున్నాను, ఇప్పటికి కుదిరింది అన్నాడు. గౌరీ ఏం మాట్లాడకుండా అటు తిరిగి నించుంది. గౌరీ పక్కకి వచ్చి నిల్చొని గౌరీని, గౌరీ నీ ఫోటో మా అమ్మకి చూపించాను, తనకి నువ్వు చాలా నచ్చావంట, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావని అడుగుతుంది, మరి ఏం చెప్పను అని అడిగాడు. నాకు భయంగా ఉంది ఈ ప్రేమ పెళ్ళి అంటే. ఎందుకు భయం, అయినా ఎప్పటికీ పెళ్లి చేసుకోవా అని అడిగాడు. అక్షర విషయంలో ఆదిత్య సార్ చేసింది గుర్తొస్తుంటే ప్రేమ పెళ్ళి అంటే భయం వేస్తుంది. నేను అలాంటి వాడినే అనుకుంటున్నావా అని అడిగాడు. లేదు, కానీ ఎక్కడో చిన్న భయం ఉంది. చూడు గౌరీ, నిన్ను ఇలా చూసుకుంటాను అలా చూసుకుంటాను అని చెప్పను, కానీ నువ్వు భయపడే విధంగా అయితే మాత్రం నేను ఉండను. నాకు అమ్మాయిల్ని ఎలా ఇంప్రెస్ చేయాలో తెలీదు. స్టడీ అయిన దగ్గర నుండి గన్స్ రైవల్స్తో యుద్ధం చేస్తూ గడిపిన నాకు ఫస్ట్ టైం నిన్ను చూడగానే నీపై నా మనసు మళ్ళింది. నువ్వే నా లైఫ్ పార్ట్నర్ అయితే బాగుండు అనుకున్నాను.
బట్ వన్ కండిషన్, నాకు మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరు. నువ్వు తనని బాగా చూసుకుంటే చాలు. నీ నుండి నేను ఇదే ఎక్స్పెక్ట్ చేస్తాన్నాను. తర్వాత నీ ఇష్టం అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న డేవిడ్ వైపు చూస్తూ ఆలోచనలో పడింది Gauri. Next day morning Vikram అభిని పెళ్లికొడుకుని పెళ్లి కూతుర్ని చెయ్యడం. అభి ఆల్రెడీ ఫైవ్కి లేచి తలస్నానం చేసింది. ఈలోగా శ్రీనిధి కొంతమంది ఆడవాళ్ళు కలిసి అభిని పెళ్లి కూతుర్ని చేశారు. తర్వాత ఐదుగురు ముత్తైదువులను అభి చేత తాంబూలం ఇప్పించి ఆ తంతు ముగించారు. ఇటు విక్రమ్ని కూడా పెళ్లి కొడుకుని చేశారు. వైట్ కుర్తా బుగ్గన చుక్కతో ఎప్పుడూ ఉండే విధంగా కాకుండా కొత్తగా కనపడడంతో అన్నపూర్ణ గారు మెటికలు విరిచి, నువ్వెప్పుడు అభితో సంతోషంగా ఉండాలి విక్రమ్ అంటూ విక్రమ్ నుదుటిన ముద్దు పెట్టారు. విక్రమ్ చిరునవ్వు నవ్వి అన్నపూర్ణ గారి కాళ్ళకి దండం పెట్టుకున్నాడు. విక్రమ్, మీ నాన్న దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అని అన్నపూర్ణ గారు చెప్పడంతో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా వెళ్ళి విజయ్ గారి కాళ్ళకి నమస్కరించాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆయనకి. నువ్వు కోడలు సంతోషంగా ఉండాలి అంటూ రాధిక ఇచ్చిన అక్షింతలు విక్రమ్ తలపై వేసి విక్రమ్ని పైకి లేపి హత్తుకున్నారు. విక్రమ్ వారించలేదు, అలా అని ఆయన్ని తిరిగి హత్తుకోనూ లేదు. మౌనంగా నిలబడ్డాడు అంతే. నీకు నాపై కోపం అంత తొందరగా పోదు విక్రమ్, ఎందుకంటే నేను చేసిన పాపం అలాంటిది అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే, ప్లీజ్ డాడ్ ఏడవకండి అని భుజంపై చేయి వేశాడు క్రిష్. ఆయన కన్నీళ్లు తుడుచుకొని బయటికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన తర్వాత అన్నపూర్ణ గారు ఏదో చెప్పబోతుంటే విక్రమ్ ఫోన్ తీసుకొని బెడ్పై కూర్చున్నాడు. ఇక చెప్పేది వినదలుచుకోలేదని అర్థమయ్యి అభి దగ్గరికి వెళ్ళారు ఆవిడ కాంతం గారిని తీసుకొని. విక్రమ్ మొబైల్కి వచ్చిన అభి పిక్స్ చూస్తున్నాడు బెడ్పై కూర్చొని. Golden colour border, white colour పట్టుచీర, దానికి మ్యాచింగ్గా వైట్ డైమండ్స్ జ్యువెలరీ వేశారు. బుగ్గన చుక్క, చెంపలకి గంధంతో పెళ్లి కలతో మెరిసిపోతున్న అభిను చూడగానే అతని హార్ట్ స్కిప్ అయినట్టు అనిపించింది. అబ్బా ఎంత ముద్దుగా ఉన్నావే, నిన్ను ఇలా చూసి ఒక ముద్దు కూడా పెట్టుకోలేకపోతే కానీ నా హార్ట్ బీట్ నార్మల్ అయ్యేలా లేదు గుండెపై రుద్దుకుంటూ అనుకున్నాడు. కానీ ఎలా, ఖచ్చితంగా అభిని కలవడానికి ఒప్పుకోరు అని ఆలోచిస్తూ అంతలో ఏదో ఐడియా రావడంతో లేచి అభి రూమ్ వైపు వెళ్ళాడు. ఆమె రూమ్ డోర్ ఓరగా ఓపెన్ చేసి చూస్తే అభి దగ్గర సింధు, శ్రీనిధి, గౌరీ ఇంకొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. వీళ్ళని ఎలా బయటకు పంపించాలి అనుకుంటూ పక్కకి చూసేసరికి ఉల్లాస్ కనిపించాడు. ఉల్లాస్ ఇట్రా అంటూ పక్కకి తీసుకెళ్లాడు. ఏంట్రా ఏమన్నా కావాలా అని అడిగాడు. హా కావాలి, అభితో మాట్లాడాలి. ఏంటి ఇప్పుడా? ఇప్పుడు కుదరదు, నిన్ను అభిని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుగా చేశారు కదా, మీరిలా కలుసుకోకూడదు అనగానే విక్రమ్ సీరియస్గా చూశాడు. రేయ్, నువ్వు సీరియస్గా చూసినా అదే గ్రానీ కూడా చెప్పారు కదా. తెలుసు, అందుకే ఎవరికీ తెలియకుండా తన్ని ఒకసారి చూసి వచ్చేస్తాను అన్నాడు. చూసి వచ్చేస్తావా అంటూ పైనుండి కింద వరకు చూస్తుంటే, రే నువ్వు అనుకునేంత ఉండదులే, జస్ట్ కిస్ అంతే అన్నాడు. అవ్వా, జస్ట్ కిస్ అంటున్నావా, అది పెళ్లి కాకుండా? విక్రమ్ ఐబ్రో ఎగరేస్తూ, ఎక్కువైనట్లు లేదు, అన్నీ అయిపోయిన మాకు ముద్దు ఒకటి లెక్క కాదు, మూసుకొని లోపలున్న లేడీస్ బ్యాచ్ని బయటికి పంపించు. ఆపరా బాబు, వినలేకపోతున్నా అని ఉల్లాస్ అభి రూమ్ వైపు ఒకసారి చూసి, అక్కడున్న వాళ్ళని అంటే పంపించవచ్చు కానీ నా పెళ్ళాం ఉందే దాన్ని కదపలేను అన్నాడు భయంగా. ఏంట్రా అంత భయపడుతున్నా, అంత గట్టిగా కొట్టిందా అని అడిగాడు నవ్వుతూ. మామూలుగా కాదు, నాది జిమ్ బాడీ కాబట్టి తట్టుకున్నాను అన్నాడు నీరసంగా. సరే వెళ్ళు, అక్కడ క్లియర్ చేయి అని ఉల్లాస్ని అభి రూమ్లోకి తోశాడు. ఉల్లాస్ అభి రూమ్లోకి వెళ్ళి ముందుగా శ్రీనిధి నిన్ను రుద్ర పిలుస్తున్నాడు అని చెప్పి పంపించాడు. తర్వాత అక్కడున్న లేడీస్తో ఈవినింగ్ మెహందీ కోసం గోరింటాకు తెచ్చారు, వెళ్ళి కోన్ రెడీ చేయండి అని వాళ్ళను పంపించేశాడు. గౌరీ కూడా వాళ్లతో వెళ్ళిపోయింది. ఇక మిగిలింది సింధు. అభితో నవ్వుతూ మాట్లాడుతున్న సింధుని పిలిచాడు ఉల్లాస్. ఏంటి అని వెనక్కి తిరిగి చూసింది సీరియస్గా. బాబోయ్ ఇలా చూస్తుందేంటి అని మనసులో అనుకొని పైకి నవ్వుతూ నీతో మాట్లాడాలి, ఒకసారి పక్కకి వస్తావా అని అడిగాడు. నేను రాను అని మొహం తిప్పుకుంది సింధు. ప్లీజ్ సింధు ఒక్కసారి రా అని బ్రతిమలాడుతుంటే, వెళ్ళు అన్నయ్య అంతలా బ్రతిమలాడుతుంటే నువ్వు బెట్టు చేయడం ఏం బాలేదు వదినా అంది అభి. అభి చెప్పడంతో ఉల్లాస్తో వెళ్ళింది. ఇప్పుడు ఆ రూమ్లో అభి ఒక్కతే ఉండడంతో విక్రమ్ ఆమె రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో అభి విక్రమ్ల పెళ్ళి. అందరూ వచ్చేసేయండి, మిస్ కాకండి. Please subscribe to my channel. Thank you.